గుంటూరు ఆటోనగర్లో నూతనంగా అన్నపూర్ణ హీరో షోరూం ప్రారంభోత్సవ మహోత్సవానికి గుంటూరు టీడీపీ, జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వీరితో పాటు గుంటూరు జిల్లా president Sheikh Asif Ali, Andhra Pradesh two wheeler workers welfare association treasurer Sheikh Zubair మరియు the Guntur two wheeler mechanics welfare association తరఫున కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ షేక్ గౌస్ మొహిద్దీన్, మాజీ president Ramakrishna, secretary Anjaneyulu, vice president Basha, joint secretary Pulsar Basha, treasurer Uday, working president Islam, Srikanth, ప్రచార కార్యదర్శి అమరుద్దీన్, ఇంకా గుంటూరు టౌన్ మెకానిక్ సభ్యులు పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ తరపు నుంచి స్పెషల్లీ thanks తెలియజేస్తున్నాను. అండ్ రాబోతున్నటువంటి గెస్ట్లందరికీ కూడా వెరీ వెరీ వామ్ welcome. మీ అందరి సమక్షంలో ఇంత గ్రాండ్గా, ఇంత చక్కగా, ఇంత అంగరంగ వైభవంగా ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. So all services under one roof. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా స్టోర్ మొత్తం విజిట్ చేయండి. Thank you.
ఆ నేపథ్యంలో ఇక్కడ అన్ని షోరూమ్స్, ఆటోమొబైల్స్ సంబంధించి అన్ని కంపెనీ షోరూమ్స్ గుంటూరు నగరంలో ఉండటం అనేది ఒక విశేషం. ఎందుకంటే ఈరోజు గతంలో సైకిల్ లేని ఇల్లు ఏ రకంగా ఉండేదో, ఇప్పుడు టూ వీలర్ లేని ఇల్లు ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా నిత్యావసర అంశాల్లో ఈ రోజున టూ వీలర్ కూడా ఒకటే మన జీవితంలో భాగస్వామ్యం అవటం అనేది గమనార్హం. ఆ రకమైనటువంటి జీవనానికి స్పీడ్ యుగంలో ఇవన్నీ టెలిఫోన్ ఏ రకంగా అవసరమో టూ వీలర్ కూడా అదే రకమైనటువంటి అవసరం. టైం సేవింగ్ చేసుకోవటానికి మనకున్న 24 గంటల్లోనే మన జీవనం కొనసాగించాలి అంటే ఈ రోజున టూ వీలర్ అనేది అవసరమైంది. ఈ నేపథ్యంలో హీరో షోరూమ్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం అనేది ఇది రెండో షోరూమ్ హీరో కంపెనీ వారిది. మోపెడ్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ మోపెడ్స్, టూ వీలర్స్, దాంట్లో కూడా అత్యాధునికమైనటువంటి స్పెసిఫికేషన్స్తో 200 cc, 400 cc వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనేది ఇంకా అభివృద్ధి చెందాలి. దీంతోపాటు పొల్యూషన్ కూడా లేకుండా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది ప్రతి కంపెనీ కూడా స్టార్ట్ చేసి మోపెడ్స్, టూ వీలర్స్, అదేవిధంగా కార్స్, ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ కార్స్ వచ్చినట్లయితే ఇప్పుడున్నటువంటి పొల్యూషన్ని కొంతవరకు అరికట్టుకోవచ్చు అని చెప్పి ప్రతి కంపెనీ కూడా, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి అన్ని కంపెనీస్ కూడా ఇవాళ ఈ పొల్యూషన్ అరికట్టే విధానానికి నాంది పలుకుతూ ఉన్నారు. అది కూడా ఒక మంచి సంకేతంగా భావిస్తూ, మరి ముఖ్యంగా సోమేశ్వరరావు గారు ఈ షోరూమ్ని ప్రారంభించుకోవటం, ఆయన మీద ఉన్న నమ్మకం, విశ్వాసం, ఎవరైతే లబ్ధిదారులు వస్తూ ఉంటారో సంపూర్ణంగా అలాంటి నమ్మకాన్ని కలిగించే వ్యక్తి. మరి ఈ రోజున ఇక్కడ ఈ షోరూము ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషం. దినదిన ప్రవర్ధమానమై చక్కగా లబ్ధిదారులందరూ కూడా ఇక్కడ కొంటేనే మంచి వెహికల్ కొనుక్కోగలం, ఎక్కడ కూడా ఎలాంటి మోసం ఉండదు, మంచి రేటుకి ఇవ్వగలరనే నమ్మకాన్ని కలిగించే విధంగా యాజమాన్యం ఉంటుందని చెప్పి భావిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.